వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి వ్యవసాయ శాఖ అధికారుల సలహాలతో పాటు ఎప్పటికప్పుడు విజిట్లు అవసరమని సర్పంచ్ కొయ్యడ వెంకటేష్ గౌడ్ అన్నారు. గ్రామ ప్రజలు, గ్రామస్థాయి అధికారుల సహకారం ఉన్నట్లయితే గ్రామాన్ని అభివృద్ధిలో మరింత ముందుకు తీసుకుపోతామన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ కొయ్యడ వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో మొదటి గ్రామసభ నిర్వహించారు. ఈ సభకు గ్రామస్థాయిలో అన్ని శాఖల అధికారులు హాజరై పాలకవర్గంతో కలిసి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. అలాగే ప్రాథమిక స్థాయి పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రంలో ఉన్న బిల్డింగ్, మౌలిక వసతుల సమస్యలను వివరించారు. అదేవిధంగా గ్రామంలో కోతుల బెడద వంటి వివిధ రకాల సమస్యలను సర్పంచ్ పాలకవర్గం దృష్టికి తీసుకువచ్చారు. ప్రజలు, పాలకవర్గం సభ్యులు గ్రామస్థాయి అధికారులతో కలిసి ఒక్కొక్క సమస్యను పరిష్కరిస్తామని సర్పంచ్ వెంకటేష్ గౌడ్ తెలిపారు. ఈ క్రమంలో హైస్కూల్ విద్యార్థులకు ఏండ్ల తరబడి ఎదురవుతున్న మంచినీటి సమస్య తెలపగానే తక్షణమే స్పందించి నీటి సమస్యను పరిష్కరించిన సర్పంచ్కి పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు ప్రసన్నమణి కృతజ్ఞతలు తెలిపారు.
తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో మొట్టమొదటి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామంలో ఉన్న ప్రజల సమస్యలు ప్రతిదీ పాలకవర్గం దృష్టి తీసుకురావడమే ప్రధాన ఎజెండా. కాబట్టి ప్రతి గ్రామ స్థాయికి సంబంధించిన ప్రతి అధికారిని, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి అధికారిని హాజరుపరిచే విధంగా మేము చర్యలు తీసుకున్నాం. ఎందుకంటే పాలకవర్గమే కాకుండా శాఖల సమన్వయంతో ప్రజలకున్న సమస్యలను తీర్చడం అనేది మాకు ముఖ్య ఎజెండా. దాంతోపాటుగా ప్రజలు కూడా పలు రకాల సమస్యలు విన్నవించడం జరిగింది. దాంతోపాటుగా పాఠశాల ఉపాధ్యాయులు వాళ్ళకున్న సమస్యలు కొన్ని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇదివరకే చెప్పిన సమస్యను తక్షణమే స్పందించి దాన్ని నేను చర్యలు తీసుకొని వాళ్ళకున్న స్కూల్లో ఉన్న నీటి సమస్యను తీర్చడం జరిగింది. కొందరు మా ఊరు ప్రజలు మురుగునీటి సమస్య అంటే డ్రైనేజ్ వ్యవస్థ గురించి కూడా చర్చించడం జరిగింది. దాన్ని కూడా గ్రామ పంచాయతీలో ఉన్న ఫండ్ ద్వారా కానీ ప్రభుత్వ పథకాల ద్వారా ఖచ్చితంగా త్వరలోనే క్లియర్ చేస్తాము. ముఖ్యంగా ఈ గ్రామ సభ ఇచ్చేసినటువంటి ప్రతి అధికారికి, ప్రజలకు, నాతోటి వార్డు మెంబర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.